శ్రీమాత్రే నమః. ఈరోజే puthrada eakhadasi, పైగా మంగళవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ puthrada eakhadasi యొక్క వ్రతకథ గురించి, మహత్యం గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. పాండవగ్రజుడైనటువంటి ధర్మరాజు పరమంధాముడు అయినటువంటి శ్రీకృష్ణుడితో, ఓ మధుసూదన, కృష్ణ, జనార్దన, శ్రావణ మాసయందు శుక్లపక్షంలో వచ్చే ఏకాదశికి పేరేంటి? ఆ ఏకాదశి యొక్క మహత్యం ఏమిటి? దానికి సంబంధించినటువంటి కథ ఏమైనా ఉందా? నా మీద దయ ఉంచి వివరంగా చెప్పవయ్యా అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరాజుతో, సమస్త పాపాలను నశింపజేసేది శ్రేష్టమైనటువంటి కథ గురించి చెబుతాను, విను, సావధానంగా శ్రద్ధగా విను. ఈ కథను ఎవరైతే వింటారో విన్నంత మాత్రం చేతనే వారికి ఉన్నటువంటి సకల పాపాలు హరించుకుపోయి ఎంతో పుణ్యం లభిస్తుంది అని ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం ద్వాపరయుగం ప్రారంభమైనప్పుడు నర్మదా నదీ తీరంలో మాహిష్మతి అనే పేరు కలిగినటువంటి నగరం ఉండేది. ఆ నగరాన్ని మహజిత్ అనే పేరు కలిగినటువంటి రాజు వంశపారపర్యంగా వచ్చినటువంటి ఆ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ మహారాజుకు పుత్ర సంతానం లేదు. సమస్త సంపదలు, సామ్రాజ్యం అతనికి ఉన్నప్పటికీ అతనికి మాత్రం సుఖం అనేది లేకుండా పోయింది. లౌకికులైనటువంటి పురుషులకు పుత్ర సంతానం లేకపోతే ఈ లోకంలోనూ పరలోకంలోనూ సుఖం కూడా ఉండదు అనే భావం అతనికి ఎప్పుడూ కూడా ఉండేది. పుత్ర సంతానం కోసం ఆ మహారాజు చాలా ప్రయత్నాలు చేశాడు. ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. అతనికి ముసలితనం కూడా వచ్చేసింది. కానీ అతనికి ఇంకా పుత్ర సంతానం మాత్రం కలగలేదు. తన ప్రజలను అన్ని విధాలుగా కూడా సుఖపెట్టగలిగినటువంటి మహారాజు కుమారుడి కోసం ఎంతో ప్రయత్నాలు చేశాడు. అయినప్పటికీ ఫలితం మాత్రం శూన్యం. వయసు పెరుగుతుంది, సంతానం లేదన్నటువంటి బాధ అతన్ని మరింతగా పిండేస్తుంది. ముసలితనంలో ఆ చింత ఇంకాస్త ఎక్కువ అవడం సహజమే కదా. ఆ బాధతో ఉన్నటువంటి మహారాజు ఒక రోజా మంత్రులను, పురోహితులను, రాజకీయ ఉద్యోగులను, ప్రజానీకం నందలి ప్రధానమైనటువంటి వారిని పిలిపించి ఒక పెద్ద సభను చేశాడు. వారందరితోనూ, సభాసదులారా, మహాజనులారా, ఈ జన్మలో నేను తెలిసినంత వరకు ఎవరికీ కూడా ఎటువంటి హాని తలపెట్టలేదు, ఎటువంటి పాపము చేయలేదు, రాజకీయ న్యాయానికి విరుద్ధంగా ధనాన్ని పోగు చేయలేదు, ధనాహంకారంతో నేను లేను, అన్యాయంగా ఎప్పుడూ కూడా ఎవరినీ బాధ పెట్టలేదు, పాపాన్ని కలిగించేటువంటి పనులు నాకు అసలు తెలియనే తెలియవు.
నేనెప్పుడు బ్రాహ్మణుడి యొక్క ద్రవ్యమును, దేవాలయపు ద్రవ్యమును ఎప్పుడూ కూడా తీసుకోలేదు. దాచుకున్నటువంటి ద్రవ్యమును కానీ తాకట్టు పెట్టినటువంటి వస్తువులను కానీ నేను ఎప్పుడూ కూడా అపహరించడం లేదు. ఇతర ద్రవ్యమును అపహరించడం అనేక పాపాలకు కారణమవుతుంది కదా. మరి నా రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలను కన్న బిడ్డల వలె భావించి పరిపాలించినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. ప్రజలను నేను ఏ విషయంలో కూడా బాధ పెట్టింది లేదు. దగ్గర బంధువులైన పుత్రులతో సమానులైన తప్పు చేసిన వారిని శిక్షించాను. బంధుప్రీతితో అందరినీ కూడా నేను సమభావంతో చూశాను. ఎవరిని కూడా నేను తప్పు చేస్తే క్షమించి విడిపెట్టలేదు. రాజ్య పరిపాలనలో తప్పు చేసిన వారిని శిక్షించకుండా ఉండటమే చాలా పెద్ద తప్పు. అలాగే ఏ తప్పు చేయని వారిని శిక్షించడం కూడా చాలా తప్పే. అయితే నా రాజ్యంలో వైదిక ధర్మ పరాయణులైన వారందరినీ కూడా నేను చాలా చక్కగా గౌరవిస్తున్నాను, పూజిస్తున్నాను. శత్రు సమూహంలో ఉన్నటువంటి వారైనా కానీ, వారు యోగులైనా మహాపురుషులైనా కానీ వారిని కూడా నేను చాలా చక్కగా పూజించాను కూడా. నేను ఎల్లప్పుడూ కూడా ధర్మసహితమైనటువంటి మార్గాన్ని అనుసరించాను. అధర్మంగా ఎప్పుడూ కూడా ప్రవర్తించలేదు. ఈ విధంగా ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నప్పటికీ కూడా నాకు సంతానం లేకపోవడానికి కలిగినటువంటి కారణం ఏమిటి? ఈ విషయాన్ని మీరందరూ కూడా తప్పకుండా నాకు తెలియచేయండి అని అడుగుతాడు. ఆ రాజు మాటలు విని పురోహితులు, అధికారులు, ప్రజలు అందరూ కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. సభలోని వారందరూ కూడా ఆ మహారాజుకు ఏ విధంగా మేలు చేయగలమా అని పరస్పరం విచారణ చేసుకుంటూ ఉన్నారు. వారిలో ఎవరికీ కూడా ఏ ఉపాయం తోచలేదు. అప్పుడు అందరూ కలిసి అరణ్యంలో మహాతప సంపన్నులు, భూత వర్తమాన కాలాలు మూడింటినీ కూడా తెలుసుకోగలిగినటువంటి వారు ఉంటారు. వారిని అడిగి తెలుసుకుందాము, కర్తవ్యం నిర్వహిద్దామని చెప్పి తెలుసుకుంటారు. ఇక వారు మహారణ్యాలకు వెళ్తారు. అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఎంతో మంది ఋషులు ఉండేటువంటి ఆశ్రమాలకు వెళ్తూ ఉంటారు. అరణ్యంలో తిరుగుతూ వెతుకుతున్న వారందరూ కూడా ఆ రాజు యొక్క హితవు మాత్రమే కోరుకునేవారు. అందువలన కొంతకాలం గడవగానే వారికి లోమశ మహర్షి యొక్క ఆశ్రమం కనిపించింది. ఆయన దర్శనం కూడా వారికి లభించింది. ఆ మహర్షి నిరంతరం కూడా ఘోరమైనటువంటి తపస్సులో మునిగి ఉండేవారు. ఇక ఆయన ముఖ అరవిందంలో చిదానందం చిందులాడుతూ ఉండేది. ఆయన జీవితం దోషరహితమైనది. ఇందువల్ల ఆయన అంటే అందరికీ కూడా ఎంతో ఇష్టం. అయితే ఆయనకు ఆహారంతో అవసరం లేదు. మనసును జయించిన వాడు కోపం అనేది ఉండదు. ధర్మ స్వరూపాన్ని చక్కగా తెలుసుకున్నాడు. సమస్త శాస్త్రాలను చివరకు చూసిన వాడు ఆ మహాత్ముడుకు ఎంత వయసు ఉంటుందో ఎవరూ కూడా చెప్పలేరు. అనేక మంది బ్రహ్మను చూసినా సనాతనుడు బ్రహ్మదేవుడికి పగలు పూర్తయిన వెంటనే అతని వెంట్రుక ఒకటి రాలిపోతుంది. ఇలా ప్రతి మానవుడి శరీరంలో ఎన్నో కోట్ల రోమాలు ఉంటాయని ప్రసిద్ధి చెందింది. ఒక్క కల్పం గడిచిపోతున్నప్పుడల్లా ఆయన తన వెంట్రుకలు రాలిపోతూ ఉన్నందువలనే ఆయనకు లోమశ మహర్షి అనే పేరు వచ్చింది. ఆయన భూత భవిష్యత్తు వర్తమానంలోకి వెళ్ళి కూడా చక్కగా తెలుసుకున్నటువంటి మహర్షి. ఆ మహాపురుషుణ్ణి చూడడంతో సభకులందరూ కూడా మహదానందాన్ని పొందారు. తమ సమస్య పరిష్కారమైనట్లే అని చెప్పి భావించారు. వినయ విధేయతలతో ఆయనను సమీపించారు. శాస్త్రం నందు చెప్పబడిన విధానాన్ని అనుసరించి న్యాయపూర్వకంగా ఆయన అర్హతకు తగిన విధంగా అందరూ కూడా సాష్టాంగ నమస్కారాలు చేశారు. వారందరూ కూడా ఒకరితో ఒకరు, మనం పూర్వకాలంలో చాలా పుణ్యం చేసుకున్నాము, అందుకే ఈ యొక్క మహర్షి దర్శనం లభించిందని చెప్పి అనుకుంటూ ఉంటారు. లోమశ మహర్షి వినయంతో వచ్చినటువంటి సభాసదులందరినీ కూడా చూస్తాడు. వారితో, మహాజనులారా, ఇంతమంది పట్టణవాసులు కలిసి ఈ విధంగా అరణ్యానికి ఎందుకు వచ్చారు? నన్ను చూడగానే మీ అందరి ముఖాలు ఎందుకు ఇలా వికసించాయి? మీరందరూ కూడా ఒకరితో ఒకరు ఏం మాట్లాడుకుంటూ ఉన్నారు? నన్ను చూడగానే మీ అందరికీ ఆనందం కలగడం సహజమే. ఆ ఆనందంతో నన్ను పొగుడుతూ కాలాన్ని వృధా చేయకండి. వచ్చినటువంటి పని ఏమిటో వివరంగా తెలియజేయండి. సందేహం కానీ సంకోచం కానీ అస్సలు వద్దు. మీ అందరికీ ఏది హితమో అదే నేను చేయగలను. మా వంటి వారి జన్మ ఇతరులకు ఉపకారం చేయడం కోసమే ఉంటుంది. కాబట్టి సందేహించకుండా మీరు ఎందుకు వచ్చారో తెలియజేయండి అని అడుగుతారు మహర్షి. అప్పుడు మహారాజు వారి యొక్క పరిజనులందరూ కూడా కలిసి మహర్షితో, మాకు ఒక పెద్ద ధర్మ సందేహం కలిగింది మహర్షి, దాన్ని తీర్చుకోవడం కోసం మీ పాద పద్మము దగ్గరకు చేరుకున్నాము. మీరు బ్రహ్మదేవుడి కంటే కూడా చాలా గొప్పవారు. మీకంటే శ్రేష్ఠులు ఈ లోకంలో లేరు. మేము ఒకానొక పని మీద ఈ అరణ్యాలకు వచ్చాం. మా అదృష్టం కొద్దీ మీ దర్శనం మాకు లభించింది. మా దేశాన్ని పరిపాలించేటువంటి మహిజిత్ రాజుకు ప్రస్తుతానికి సంతానం లేదు. మేమందరం కూడా ఆ మహారాజు యొక్క ప్రజలమే. ఆ మహారాజు మమ్మల్ని అందరినీ కూడా పుత్రవాత్సల్యంతో చక్కగా పరిపాలిస్తూ ఉండేవాడు. కుమారులు లేరనే బాధ ఆయనకు ఎక్కువగా ఉంది. ఆయన దుఃఖం మాకు కూడా చాలా దుఃఖాన్ని కలిగిస్తుంది. ఆ మహారాజు యొక్క దుఃఖాన్ని నివారించడం మాది బాధ్యత అనుకున్నాం కాబట్టి ఆయన దుఃఖాన్ని నివారించడం కోసమే మేము అందరం కూడా ఈ అరణ్యంలోకి అపోనిష్టమి సాధించాలని చెప్పి దృఢ నిశ్చయంతో ఇలా వచ్చాం. ఇంతలో మా భాగ్యం కొద్దీ మాకు మీ దర్శన భాగ్యం లభించింది. మహాత్ముల యొక్క దర్శనం మాత్రం చేతనే మానవులకు కార్యసిద్ధి కలుగుతుందని చెప్పి పెద్దలు అంటూ ఉంటారు కదా. మా కోరిక తప్పకుండా నెరవేరుతుంది. మా మహారాజు సంతానవంతుడు కావడానికి ఏదైనా ఉపాయాన్ని అనుగ్రహించండి అంటూ ప్రార్థిస్తారు. మహర్షి రాజపరివారం ప్రార్థనను ఆలకిస్తాడా? మహర్షి ఇక 2 గడియల కాలం ధ్యాన సమాధి అందు ఉండి ఆ మహారాజు పూర్వజన్మనందు చేసినటువంటి దుష్కర్మను స్పష్టంగా ఈ విధంగా తెలుసుకోమని తెలుసుకుని వారితో ఇలా చెప్తాడు. రాజసేవకులతో, మీ మహారాజు పూర్వజన్మలో దరిద్రుడైన వైష్ణుడిగా ఉన్నాడు. ధన సంపాదన కోసం వ్యాపారం ప్రారంభించాడు. అతను ఒక గ్రామం నుండి మరొక గ్రామానికి తిరుగుతూ ఉండేవాడు. అలా తిరిగేటప్పుడు కఠినమైనటువంటి పనులను చేశాడు. అతనిప్పుడు హృదయం అనేది ఉండేది కాదు. ఇతరులను బాధ కలుగుతుందేమోనని చెప్పి ఆలోచించేవాడు కూడా కాదు. అతడు ఆ విధంగా తిరుగుతూ తిరుగుతూ ఉన్నప్పుడు ఒక రోజున, అంటే జ్యేష్ఠ మాసంలోని శుక్లపక్ష ద్వాదశి రోజున గ్రామం పొలిమేరలకు చేరుకున్నాడు. సూర్యుడు అప్పటికే నడినెత్తి మీదకొచ్చాడు. ఎండ బాగా ఉన్నందువల్ల అతనికి అధికమైనటువంటి దాహం వేసింది. దాహంతో బాధపడుతున్నటువంటి ఆ వైశ్యుడు నీరెక్కడైనా దొరుకుతుందా అని చెప్పి నాలుగు దిక్కులా చూస్తూ ఉంటాడు. అతనికి దగ్గరలో ఒక చెరువు కనిపిస్తుంది. వెంటనే అక్కడికి వెళ్తాడు. అంతలో కొద్ది రోజుల క్రితమే దూడను ప్రసవించినటువంటి ఒక గోవు తన యొక్క లేగదూడతో సహా ఆ చెరువు వద్దకు వచ్చింది. జ్యేష్ఠ మాసంలో వచ్చేటటువంటి ఎండ ప్రాణులందరికీ కూడా విపరీతమైనటువంటి దాహాన్ని కలిగిస్తుంది. అలా ఆ గోవు కూడా దాహంతో బాగా తపిస్తూ నీరు త్రాగడానికి అక్కడికి వస్తుంది. ఆ గోవు నీరు తాగుతూ ఉంటుంది. అక్కడికి వచ్చినటువంటి వైశ్యుడు నీరు తాగుతూ ఉన్నటువంటి గోవును విదిలించి దూరంగా తరిమేశాడు. తాను మాత్రం ఆ చెరువులో ఉన్నటువంటి నీటిని తాగి దాహం తీర్చుకుంటాడు. ఆ గోవుకు కూడా తనలాగే దాహం వేసి ఉంటుంది అనే ఆలోచన అతనికి లేకపోయింది. అందుకే అతను కఠినమైనటువంటి హృదయుడు అయ్యాడు. కాబట్టి ఆ విధమైనటువంటి పాపకర్మను చేశాడు. పుణ్యమైన పాపమైన చేసిన వెంటనే ఫలితాన్ని ఇవ్వలేవు కదా. అవి చాలా ఎక్కువైతే కొద్ది రోజుల్లోనే అనుభవానికి వస్తాయి. సాధారణంగా పాపపుణ్యాలు పండడానికి కొంతకాలం పడుతుంది. ఆనాడు గోవుకు తరిమివేసినటువంటి పాపం ఈనాడు మహారాజుకు సంతానం లేకుండా చేస్తుంది. మరి అంతటి పాపాత్ముడు ఈ జన్మలో మహారాజు ఎలా అయ్యాడా అని చెప్పి మీకు సందేహం వస్తుంది కదా. పాప పుణ్యాలు దేని ఫలితాన్నైనా కానీ తప్పకుండా ఇచ్చేలా ఉంటాయి. వైశ్య జన్మ కంటే ముందు జన్మలో అతను కొన్ని దాన ధర్మాలు చేశాడు. అవి పండి అతనికి రాజ్యాధికారాన్ని ప్రసాదించాయి. శత్రుభయం లేనటువంటి రాజ్యం లభించడం కూడా పుణ్యమైనటువంటి విషయమే. మరి ఆ మహర్షి ఇలా చెబుతాడు. ఆ మాటలు విన్నటువంటి ఆ రాజు సేవకులు, మునీంద్ర, పుణ్యాన్ని ఆచరించడం వలన పాపం నశిస్తుందని చెప్పి పురాణాలు ఎందుకున్నాయని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటే విన్నాం. కాబట్టి మా మహారాజు గారి యొక్క పాపం ఎటువంటి పుణ్యకర్మలను ఆచరిస్తే తొలగిపోతుందో అటువంటి కర్మ మాకు ఉపదేశించండి, మమ్మల్ని అనుగ్రహించండి. మా మహారాజుకు పుత్ర సంతానం కలిగే ఉపాయం ఉంటే మీరు అనుగ్రహిస్తే మీ అనుగ్రహంతో మా మహారాజు సంతానవంతుడు అవుతాడని చెప్పి మేము చాలా సంతోషంగా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాం. మా రాజ్యం మొత్తం కూడా మీ గురించి చెప్పుకుంటాం. మహాత్ములకు సాధ్యం కాని పని ఈ లోకంలో ఏదీ ఉండదు. ఏదో ఒక విధంగా మా మహారాజు యొక్క వంశాన్ని నిలబెట్టి పుణ్యం కట్టుకోండి అని చెప్పి ఆయన రాజపరివారం అంతా కూడా ప్రార్థిస్తారు. అప్పుడు ఆ మహర్షి, ఓ రాజపురుషులారా, మీ అందరికీ కూడా మీ మహారాజు ఎంత భక్తి అభిమానం ఉందో నాకు అర్థమైంది. కాబట్టి మీకు ఒక వ్రతాన్ని ఉపదేశిస్తున్నాను, దానిని ఆచరించండి. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశికి puthrada eakhadasi అని పేరు. ఆ రోజున మీ రాజసేవకులందరూ కూడా యథావిధిగా శాస్త్రం నందు చెప్పబడినటువంటి విధానాన్ని అనుసరించి న్యాయ విరుద్ధం కాకుండా ఉపవాస వ్రతం చేసి రాత్రి జాగరణ కూడా రాత్రి పగళ్ళు భగవాన్ నామాన్ని స్మరించుకుంటూ కాలక్షేపం చేయండి. ఆ ఏకాదశి తిథిని ఆచరించినందువల్ల కలిగేటటువంటి పుణ్య విశేషాన్ని, అత్యంత నిర్మూలమైనటువంటి దాన్ని మీరందరూ కూడా మీ రాజు కోసం దారపోయండి. ఈ విధంగా మీరు చేస్తే మీ మహారాజుకు వంశాన్ని అభివృద్ధి పరిచేటటువంటి సుపుత్రుడు తప్పకుండా జన్మిస్తాడు. ఇందులో ఎటువంటి సందేహము పట్టవద్దని ఆ రాజసేవకులకు చెబుతాడు. లోమశ మహర్షి చెప్పినటువంటి ఆ మాటలన్నీ కూడా విన్నటువంటి ప్రజలందరూ ఎంతో ఆనందిస్తారు. ఇక మహర్షికి సాష్టాంగ వందనాలను ఆచరిస్తారు. అందుకు కూడా పరమానంద భరితులై తమ తమ ఇళ్లకు చేరుకుంటారు. ప్రజలందరూ కూడా మరునాడు కట్టకట్టుకుని మహారాజు గారి భవనానికి వెళ్తారు. మహారాజుతో జరిగినటువంటి విషయం మొత్తం పోసు వచ్చినట్లుగా చెబుతారు. శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో శ్రావణ మాసం, అందులో శుక్లపక్ష ఏకాదశి రానే వస్తుంది. లోమశ మహర్షి మాటలు అందరి మనసులోనూ మారుమోగుతూ ఉంటాయి. ఆ ఏకాదశి నాడు రాజకుటుంబంతో సహా ప్రజలందరూ కూడా ఉపవాస వ్రతాన్ని, జాగరణను యథావిధిగా భక్తి శ్రద్ధలతో కూడిన వారే చక్కగా ఆచరిస్తారు. ఏకాదశి నాడు ఈ వ్రత పుణ్యాన్ని మహారాజు కోసం ధారపోస్తారు. ఆ యొక్క పుణ్య ప్రదానం వలన మహారాజు గారి భార్య చక్కగా గర్భాన్ని ధరిస్తుంది. 9 మాసాలు నిండిన తర్వాత తేజోవంతుడైన కుమారుణ్ణి ప్రసవిస్తుంది. శ్రీకృష్ణుడు ధర్మరాజుతో, మహారాజా, విన్నావు కదా, శ్రావణ శుక్ల ఏకాదశి పుత్రద అనేటువంటి పేరుతో ఇలా ప్రసిద్ధి పొందింది. ఈ లోకమునందు పరలోకమునందు కూడా సుఖాన్ని కోరుకునేవారు ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి. ఈ ఏకాదశి మహత్యాన్ని విన్నవారు సమస్త పాపాలు కూడా తొలగించేలా చేస్తాను. ఈ వ్రత విధానాన్ని విన్నవారు ఈ లోకంలో పుత్ర సంతానాన్ని పొందుతారు, పరలోకంలో స్వర్గ సుఖాలను అనుభవిస్తారు. రాజా అంటూ శ్రీకృష్ణుడు ధర్మరాజుతో వివరించినటువంటి puthrada eakhadasi యొక్క వ్రత కథ ఇది. చూశారు కదండి puthrada eakhadasi యొక్క విశిష్టత. తప్పకుండా ప్రతి ఒక్కరూ పుత్ర సంతానం కోసం puthrada eakhadasi వ్రతాన్ని ఆచరించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా మీ కుటుంబ సభ్యులకు, మీ శ్రేయోభిలాషులకు ఈ వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు.